Hi, welcome to my channel Hari Lakshmi. వచ్చేయండి, మా ఊరి పొలాలు చూసేద్దాం. చూడండి ఎంత బాగుంది, అంత గ్రీన్గా ఉంది. ఎటు చూసినా పచ్చదనమే, చక్కగా ఉంది. చూసేయండి. అంటే ఇక్కడ పొలాలు ఎక్కడ ఎలా ఉంటాయంటే, ఒకవైపు అంతా పొలము, మధ్యలో రోడ్డు, యువతల వైపుకి వచ్చేసరికి కాలువ. అంటే అటు పొలము ఇటు కాలువ, మధ్యలో రోడ్డు అనమాట. బాగుంటుంది లొకేషన్ అయితే, చూసి ఎంజాయ్ చేసేయండి. ఇవేనండి మా ఊరి పొలాలు. ఎక్కువ ఇక్కడ వరి పండిస్తారు. సంవత్సరానికి రెండు పంటలు వేస్తారు ఇక్కడ. వరికి వాటర్ కావాలి కదా. ఇది సింగరకొండ భవనాసి చెరు చెరువు నుండి వస్తాయి ఇవి వాటరు, మెయిన్ కాలువ. లొకేషన్ అయితే బాగుంటుంది. మా ఊరి పొలాలు మాత్రం సూపర్ ఉంటాయి. ఇది దీన్ని వచ్చేసి తూము అంటారు. అంటే కాలువ అవతల వైపు ఉంది. కాలువ కింద రోడ్డు కిందగా వాటర్ రావడానికి ఇక్కడ తూము ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుంచి పొలాలకి రిలీజ్ చేసుకుంటారు వాటర్ అంతా. ఇక్కడ ఈ ఎద్దులు ఉన్నాయి.
వదిలే.
తీసా. ఇది పంటకు వచ్చిన పైరు అంటారు దీన్ని. ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటారు. తిరిగేస్తున్నారు ఇది.
మేము మాకే ఈ తిండికి అందుకని ఈ కోత కోసుకున్నాం.
ఉమ్, ఉమ్. ఆ,
వరగొడ్డ వరిగడ్డి కూడా అవసరమే కదా.
ఉమ్, కావాలిగా.
ఏం చేస్తున్నావు అన్నా?
ఓ తిప్పుతున్నానమ్మా, గడ్డి అడుగుది ఇటు పచ్చంగా ఆరుదల వచ్చిందని.
ఎండ.
ఎండడానికి.
ఎండితే మనకు కళ్ళని బాగుంటుంది.
ఆ, ఎంతైనా ఫార్మర్ కొడుకు కదా.
అంతే చాలు.
ఆ.
ఇప్పుడు ఇంకోటి తిప్పటి నుంచి ఇచ్చే దిగబడుతున్నారు బాబు, మా దిగబడదు, నీకు దిగబడుతుంది.
జాగ్రత్త. ఉమ్, చాలే.
ఓకే, మాకేమో కాలు దిగబడదు బాబు, ఏంటంటే మాకు దిగబడదు మాకు కాలు, అది లెక్క ప్రకారం కానిస్తాము. చాలే.
ఆ, కుప్ కుప్పలేస్తున్నారా? ఆ, పడ్డారు. ట్రాక్టర్ కూడా ట్రాక్టర్ రివర్స్లో తిరుగుతుంది. అయ్ ఎగిరిపోండి. అంటే మరీ అంత భయంగా లేదులే, కొద్దిగా వెడల్పుగానే ఉంది కదా. ఇది సపోటా చెట్టు, సపోటా కాయలు.
చూడటానికి బాగుంటుంది.
మేడి చెట్టు, మేడి చెట్ట అత్తి చెట్ట రెండు ఒకటే. అదిగో కింగ్ ఫిషర్ ఉప్పు చెట్టు కొమ్మ మీద ఉంది.
ఇది తీసే నీడ కూడా పడకూడదు.
ఇదేనా కింగ్ ఫిషర్? కాదు, దాని ముక్కు పెద్దగా ఉంటుంది.
ఇది కొంగలు.
చుచ్చు.
ఇది
ఓకే అండి, ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.